హిందీ హిందీ అని తమిళ లిపిలో రాయగలరు, తెలుగు లిపిలో రాయగలరు, కన్నడ లిపిలో రాయగలరు, మలయాళ లిపిలో రాయగలరు. అయితే హిందీని హిందీ లిపిలో ఎలా రాస్తారు? అసలు హిందీ భాషకు లిపి ఉందా? లేదనే చెప్పాలి. హిందీని దేవనాగరి లిపిలో రాయవలసిందే గాని హిందీ భాషకు ప్రత్యేక లిపి లేదు. మరి లిపి లేని భాషను జాతీయ భాషగా ఎలా అంగీకరించగలం? దీనికి హిందీ భాష ప్రచారకులు చేసిన తమాషా ప్రచారం ఏమిటంటే, రాముడు కృష్ణుడు మాట్లాడింది హిందీలోనే, కానీ రాసినది మాత్రం దేవనాగరిలో కనుక దేవనాగరి లిపిలో హిందీ నేర్చుకోవాలి అని అన్నారు. అయితే వాస్తవానికి హిందీ భాష కానీ దేవనాగరి లిపి కానీ రాముడి కాలానికి కృష్ణుడి కాలానికి లేవు. దేవనాగరి లిపి కూడా మన తెలుగు లిపి వలె ప్రాకృత లిపి నుంచి పరిణమించినదే కాని అది ఆకాశం నుంచి ఊడిపడలేదు. అసలు లిపి లేని భాష నేర్చుకోవాల్సిన అవసరం తెలుగు ప్రజలకు ఉందా? మన ప్రాకృత భాషలలో పురాతన లిపులు తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ లిపులు ఉండగా లిపి లేని భాష మనమెందుకు నేర్చుకోవాలి? జాతీయ భాషగా ఎందుకు పరిగణించాలి? మన దక్షిణ భారతంలోని తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలు శాస్త్రీయ భాషలు, అనగా క్లాసికల్ లాంగ్వేజెస్. వాటిని విడిచి లిపి లేని భాషని ఎందుకు నేర్చుకోవాలి? దేవనాగరి లిపి సైతం ప్రాకృత లిపి నుంచి వచ్చినదే. మరి దేవనాగరి గొప్ప ఏమిటో? అసలు దక్షిణ భారత ప్రజలు ప్రాకృత ద్రావిడ భాషలు ఎందుకు నేర్చుకోకూడదు? సంస్కృత భాషలను నేర్చుకోవాల్సిన అవసరం ఏమిటి? ఆ సంస్కృత భాషలు దక్షిణ భారత ప్రజలు మాట్లాడరు కదా. మనకంటూ మన ప్రాకృత ద్రావిడ భాషలు ఉండగా సంస్కృతం వల్ల ఉపయోగం ఏంటో? ఇలా దక్షిణ భారత ప్రజలు ప్రాకృత ద్రావిడ భాషలను విడిచి సంస్కృత భాషలే గొప్ప అనటానికి కారణం మన ద్రావిడ ప్రాకృత భాషలు నేర్చుకోకపోవటమే. ఇప్పటికైనా మనం మన భాషలపై దృష్టి పెట్టకపోతే మనం ఎవరు అన్న విషయం మనకు తెలియదు.